Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. మన nellore లో అయితే వర్షాలు తగ్గిపోయి ఎండలు కాస్తూ ఉన్నాయి. సరే మీకు ఏదైనా కండలిద్దామని చెప్పి తిరగతా ఉన్నాం. నేను మా కెమెరామెన్ చంద్ర తిరగతా ఉంటే ఈ ఎండకి బాగా అలసిపోయాము. దాంతో పాటుగా ఇట్లా బీవీ నగర్ సైడ్ వెళ్తూ ఉంటే మాకు లెఫ్ట్ సైడ్లో రకరకాల జ్యూస్ షాప్ అయితే ఒకటి కనిపించింది. ఆడదో గోధుమ గడ్డి అంట, రకరకాలు ఉన్నాయి. ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా వచ్చేసేయండి. మనతో పాటు జ్యూస్ ఓనర్ ఉన్నాడు, అంతా మాట్లాడుతున్నా. నమస్తేనా?
నమస్తే తమ్ముడా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మోహన్ రాజు.
ఓకే, ఏ ఊరు మన? nellore ఏనా?
మాది వరికుంటపాడు మండలం అయితే nellore వచ్చాము.
nellore వచ్చారు.
ఏం పని లేక పని చేసుకుంటా ఉన్నాము.
ఓకే, ఎప్పటి నుంచి పెట్టినారు షాప్ మంది?
తర్వాత 2-3 సంవత్సరాలు మేము సార్.
2-3 సంవత్సరాలు. మేము అట్టా పోతా ఉన్నాము, ఏదో గడ్డి లాగుందని చెప్పి వచ్చాము. ఏంది ఇదేం గడ్డి ఏంది?
అది దాన్ని గోధుమల గడ్డి అంటారు తమ్ముడా. దాన్ని అదే వెయిట్ లెస్ ఇది రక్తం క్లియర్ పోయేదానికి, రక్తం లేని వాళ్ళకి రక్తం పడుద్దంట, అందుకని పెట్టాను.
వెయిట్ లాస్ అయ్యేదానికే?
అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే నేను చెరుకు రసం పెట్టుకొని, తర్వాత గుమ్మడికాయ చెరుకు రసం పెట్టుకున్నా.
ఓకే.
ఒక అతను దారిలో పోతూ పోతూ, బాబు నాకు రోజు గుమ్మడికాయ జ్యూస్ వేసి అని చెప్పాడు. అట్నే సరే వేసిస్తాలే అని చెప్పిన. ఆ తర్వాత అతనికి వేసింగా మిగిలిపోయింది మన దగ్గర ఉండింది. దాన్ని కస్టమర్లు అందరూ అడుగుతూ ఉంటే అతనికి వేసిస్తా ఆ విధంగా కస్టమర్లు అందరూ అలవాటు అయిపోయినారు.
ఓకే,
ఆ తర్వాత ఒకదాని అంటే ఒకదాని పెంచుకుంటూ వచ్చిన.
వచ్చావు. ఓకే, మన దగ్గర గుమ్మడికాయ జ్యూస్ కానీ ఉంది. అసలు ఏమో ఉన్నాయి మన దగ్గర చెప్పు.
మన దగ్గర చెరుకు రసం మెయిన్ ప్యూర్, అంటే లెమన్ అల్లము, నో ఐసు, కూలింగ్ అంతే. ఫ్రిడ్జ్లో కూలింగ్ అంతే, ఐస్ గీస్ నో ఐసు. ప్రతి ఐటమ్స్ కూడా ఐస్ ఉండదు మన దగ్గర, అంతా ప్యూర్గానే ఉంటాయి. తర్వాత గుమ్మడికాయ, చెరుకు రసము ఫస్ట్, తర్వాత గుమ్మడికాయ, సొరకాయ, కీర, తర్వాత ఈ బీట్రూట్, క్యారెట్,
అబ్బా, ఓకే, అన్ని హెల్త్కి సంబంధించిన ఓకేనా?
అంతే హెల్త్కే. ఇది గోధుమ గడ్డి.
గోధుమ గడ్డి,
ఇంకా ఇది ఇది ఉంది, ఇది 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 దాని పేరు ఏమంటారు, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
డ్రై ఫ్రూట్సా?
ఇంకా ఎవరైనా కస్టమర్ లేని వాళ్ళకు వాళ్ళు ఏమైనా అడిగితే వాళ్ళు అడిగినట్టు నేను చేయిస్తాను.
అడిగితే చేయిస్తారు. ఓకే అభయ, ఎక్కడికైనా మనం కానీ చూసినట్లయితే ఇదో బీట్రూట్ జ్యూస్ అంట, గోధుమ గడ్డి జ్యూస్ అంట.
ఇది
అదిగో చూడండి, మా కెమెరామెన్ చూపిస్తున్నాడు మీకు గోధుమ గడ్డి జ్యూస్ అంట. అలాగే ఇదిగో సొరకాయ జ్యూసు, కేరా జ్యూసు, గుమ్మడికాయ జ్యూస్. ఇదిగో గుమ్మడికాయ జ్యూసు, ఒక్క జ్యూస్ అనే లే, అన్ని హెల్త్కి మంచివైన గుమ్మడికాయ, సొరకాయ, బీట్రూట్, క్యారెట్ సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి.
పేర
సరే మేమైతే
దానిమ్మ ఉంది, యాపిల్ ఉంది, పైనాపిల్ ఉంది, బాలిన అరటిపండు లస్సీ,
ఓకే నన్ను చూపిలా వద్దులే బాలేం.
బాలిన్ లస్సీ ఉంది, అరటికాయ లస్సీ ఉంది.
ఓకే, ఇదిగో మన దగ్గర అన్న చెప్తున్నాడు ఫ్రూట్స్ కానీ అంట, కమల, బత్తాయి అన్నీ మామూలు అన్ని జ్యూస్ షాపులు ఉంటాయి. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మెయిన్ గుమ్మడికాయ, సొరకాయ, బీట్రూట్, గోధుమగడ్డి ఏది స్పెషల్ అనమాట. మనం ఏదైనా ఒక జ్యూస్ తాగుదాం, గుమ్మడికాయ తాగుదాం, ఇది తాగుదాం అంటే మనకు బయట ఫుడ్లు తిని తిని కొంచెం కష్టమే. సరే ఇప్పుడు ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మేము తాగలేము, మేము సప్పగా ఉంటే తాగలేము, కొంచెం బాగుండాలి టేస్ట్. ఏం వేస్తాం మాకు?
దాంట్లో కూడా మేము సగరైతే వేయము. ఆ తర్వాత తేనె వేస్తాము, తేనె పాలు వేసిస్తాము.
ఏం జ్యూస్ అది?
అది dry fruits.
Dry fruits. Okay, మనకైతే
Dry fruits కూడా రెండు రకాలు ఉన్నాయి, బాదం పప్పు, జీడిపప్పు, ఆ తర్వాత ఎండు ఖర్జూరము, మామూలుగా ఎండు ద్రాక్ష వేస్తాము. ఆ తర్వాత అరటిపండుతో కూడా ఒక యాపిల్ కూడా వేసేస్తా.
అబ్బో ఇన్నేసి ఇస్తారైతే. సో మొత్తాన్ని మన అన్న మన కోసం అయితే డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాడు అనమాట. ఒకసారి తాగేసి టేస్ట్ ఎలా ఉందో చూపిస్తా. ఫస్ట్ అది మీరు మేకింగ్ చూసేయండి. అబ్బా ఇదిగోనే మన డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అనమాట. పక్కనే మనకు జీడిపప్పులు, బాదం పప్పులు వేయించాడు. ఒకసారి టేస్ట్ చేద్దాం. అచ్చం మన మిల్క్ షేక్ లాగా ఉంది, చాలా చాలా బాగుంది. హెల్త్కి మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన బీవీ నగర్ ఆర్టీఓ ఆఫీస్ పక్కనే దావత్ హోటల్ ఉంటుంది, దాని పక్కనే అయితే ఉంటుంది అన్నమాట. రాజా లాంటి చెరుకు రసం అదనమాట, ఏదో వెరైటీగా ఉంది పేరు. వచ్చేయండి, రకరకాల హెల్త్కి సంబంధించి జ్యూసులు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.